రెండు తెలుగు రాష్ట్రాలకి భారీ వర్ష సూచన. తుఫాను అనేది ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడనుంది. ఇది తుఫానుగా మారుతుందో లేదా వాయుగుండంగా మారి తీరం దాటుతుందో తెలియదు. కానీ రెండు నుంచి మూడు రోజుల పాటు ఈ వర్షాలు అనేవి భారీ నుంచి అతి భారీ భారీ వర్షాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఈ తుఫాన్ గురించి ఇంకో భారీ తుఫాన్ అనేది బీభత్సం సృష్టిస్తుంది. ఆ తుఫాన్ గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. తెలంగాణకి నాలుగు రోజులు వర్షాలు, భారీ నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కి మూడు రోజుల పాటు వర్షాలు అనేవి కొనసాగుతాయి. తూర్పు బంగాళాఖాతంలో పడిన ఈ అల్పపీడనం అనేది ఒడిశా, బెంగాల్ మధ్యలో ఈ సెప్టెంబర్ తొమ్మిది నాటికి తీరం దాటే అవకాశం అనేది ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ నాలుగు రోజులు అనేవి వర్షాల వర్ష సూచన అనేది ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాలకి ఉంది. దాంతోపాటు ఆసియాలో చూడండి, మాకు ఇటువైపు అల్పపీడనం ప్రభావం అవుతుంటే అటువైపు ఒక యాగి తుఫాన్ అని చెప్పి భయంకరమైన తుఫాన్ అనేది హైనాన్ దీవిని దాటి అది చైనాలోకి ప్రవేశిస్తుంది. దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలు ఈ సూపర్ సైక్లోన్ అనేది ఫిలిప్పీన్స్ ప్రాంతంలో పదహారు మంది చనిపోయారు. ఈ తుఫాన్ అనేది రావడంతో నాలుగు లక్షల మందిని ఆ ప్రాంతం నుంచి తరలించడం జరిగింది. రెండు వందల యాభై కిలోమీటర్ల స్పీడుతో ఈ గాలులు అనేవి వీస్తాయన్నమాట. ఈ రోజు అంటే సెప్టెంబర్ ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ఇది చైనా దక్షిణ భాగాన్ని తాకుతుంది. ఈ భయంకరమైన తుఫాన్లు అనేవి ఈ ఆసియా ఖండంలో మాకు అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ఇక్కడ అనేది ఏంటంటే ఈ తుఫాన్ అనేది ఈ దీవిని దాటుకుంటూ హైనా దీవిని దాటేసి ఈ దక్షిణ చైనాలోకి ప్రవేశిస్తుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో అతిపెద్ద తుఫాన్ అన్నమాట. అంటే రెండో తుఫాన్ అన్నమాట ఇది. ఇది చైనాలో ప్రవేశించడం రెండో తుఫాన్గా యాగి తుఫాన్ అని చెప్పి ఈ తుఫాన్కి పేరు పెట్టడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఇలాంటి భయంకరమైన తుఫాన్లు ఎటు ఎక్కువగా చైనా తూర్పు భాగంలోనే వస్తాయి. ఇలాంటి తుఫాన్లు అనేవి ఏంటంటే మా ఇండియాని తాకితే చాలా ప్రాణ నష్టమే జరగకుండా చాలా ఇబ్బందులకు గురి అవుతాము. మనకు వచ్చేవి ఏంటంటే నూట యాభై కిలోమీటర్ల స్పీడు, రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లు పెద్ద పెద్ద తుఫాన్లు అయితే వస్తాయి అన్నమాట. ఇలాంటి తుఫాన్లు అనేవి చాలా తక్కువగా మాకు ఇండియా వైపుకి, ఆంధ్రప్రదేశ్ వైపుకి వస్తాయి. ఇది చైనా దక్షిణ భారతాన్ని బాగా వర్షంతో సహా గాలులతో, తీవ్ర గాలులతో సహా వణికిస్తుంది. ఇదే అతిపెద్ద భారీ తుఫాన్గా ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో చెప్తున్నారన్నమాట. ఇదే విషయాన్ని మీకు పూర్తిగా ఈ వర్షాలతో సహా తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. My dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా న్యూ వీడియోస్ అనేవి రాబోయే రోజుల్లో వచ్చేటట్లుగా నేను ప్రయత్నం చేస్తాను. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.